టాలీవుడ్లో vijayashanti లేడీ సూపర్ స్టార్గా గుర్తింపు పొందారు. kartavyam చిత్రంతో vijayashantiకి టాలీవుడ్లో తిరుగులేని స్టార్డమ్ వచ్చింది. ఈ మూవీతో vijayashanti స్టార్ హీరోలకు పోటీనిచ్చే స్థాయికి ఎదిగారు. ఈ చిత్రం తర్వాత ఆమెనంతా లేడీ అమితాబ్ అని పిలవడం ప్రారంభించారు. vijayashantiకి మేకప్ మ్యాన్గా పనిచేసిన వ్యక్తి ఆ తర్వాత నిర్మాతగా ఎదిగి ఆమెతోనే kartavyam చిత్రాన్ని రూపొందించారని ఎంతమందికి తెలుసు? కానీ ఇది నిజం. ఈ చిత్రాన్ని నిర్మించింది ఎవరో కాదు, స్టార్ producer ఏఎం రత్నం. ఆయన తన కెరీర్ని మేకప్ మ్యాన్గా ప్రారంభించారు. ఏఎం రత్నం vijayashantiకి పర్సనల్ మేకప్ మ్యాన్గా చాలా చిత్రాలకు పనిచేశారు. vijayashantiతో ఉన్న పరిచయంతో kartavyam కథ సిద్ధం చేసి ఆ చిత్రాన్ని ఆయన స్వయంగా నిర్మించారు. kartavyam మూవీ సంచలన విజయాన్ని సాధించింది. ఆ తర్వాత ఏఎం రత్నం అటు తమిళం, ఇటు తెలుగు భాషల్లో తిరుగులేని నిర్మాతగా అవతరించారు. ఒకే ఒక్కడు, భారతీయుడు, ఖుషి, స్నేహం కోసం, బాయ్స్, సెవెన్ జీ బృందావన్ కాలనీ వంటి విజయవంతమైన చిత్రాలను ఏఎం రత్నం నిర్మించారు. kartavyam చిత్రాన్ని తమిళంలో కూడా రీమేక్ చేశారు. ఈ మూవీ తమిళంలో రిలీజ్ అయినప్పుడు కొన్ని వేల మంది అమ్మాయిలు పోలీసు ఉద్యోగాల కోసం అప్లై చేసుకున్నారట. kartavyam చిత్రంతో తనకు దక్కిన సంతృప్తి అది అని ఏఎం రత్నం తెలిపారు. తాజాగా ఆయన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో రెండు వందల కోట్ల భారీ బడ్జెట్తో hariharaveeramallu చిత్రాన్ని నిర్మించిన సంగతి తెలిసిందే. ఈ మూవీ జూలై ఇరవై నాలుగున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ కానుంది. ఇటీవల విడుదలైన ట్రైలర్ సౌత్ ఇండియాలోని ఇరవై నాలుగు గంటల్లో అత్యధికంగా నలభై ఎనిమిది మిలియన్ల వ్యూస్తో ఆల్ టైమ్ రికార్డుని సాధించింది. ఈ చిత్రాన్ని ఏఎం రత్నం తనయుడు జ్యోతికృష్ణ తెరకెక్కించారు. ముందుగా ఈ మూవీ క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో ప్రారంభమైంది. కొంత భాగం షూటింగ్ జరిగాక ఆయన ఈ చిత్రం నుంచి తప్పుకున్నారు. దాంతో జ్యోతికృష్ణ హరిహర వీరమల్లు దర్శకత్వ బాధ్యతలు తీసుకున్నారు. ఈ మూవీలో నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తోంది. బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ ఔరంగజేబ్ పాత్రలో నటిస్తున్న సంగతి తెలిసిందే.